శ్రీమన్మహాభారతము మూడు వందల పదమూడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట తొంభై ఏడవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ పంచపాండవులతో జరిగినటువంటి ద్రౌపది వివాహాన్ని గురించి తెలియచేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ జనమేజయ మహారాజా, ద్రుపద మహారాజు యొక్క రాజభవనములో ఏర్పాటు చేసినటువంటి మండపములోనికి పాండవులందరూ తమ పురోహితుల వారితో ధౌమ్యునితో వచ్చేశారు. ఆ తర్వాత ఆ పురోహితుల వారు వేదపారంగతుడైనటువంటి విద్వాంసుడైనటువంటి మంత్రజ్ఞుడైనటువంటి పురోహితుడైన ఆ ధౌమ్యుడు అగ్నిహోత్రాన్ని వెలిగించి అగ్నికార్యము చేసి మంత్రముల చేత ఆహుతులను ఇచ్చి ధర్మరాజును పిలిచి ద్రౌపదీదేవికి మంగళసూత్రాన్ని కట్టించాడు. ఆ రకంగా ధౌమ్యుడు వారిద్దరి చేత పాణిగ్రహణము చేయించి ప్రదక్షిణం తా ప్రగృహీత పాణి సమానయామాస స వేదపారగః. ఆ రకంగా వారిద్దరికీ పాణిగ్రహణాన్ని చేయించి అగ్నికి ప్రదక్షిణం కూడా చేయించాడు. ఆ తర్వాత ఇక నలుగురు సోదరులు వారిని కూడా క్రమక్రమంగా ఒక్కొక్కరిని ఒక్కొక్క రోజున పిలిచి ఒక్కొక్కరి చేత ద్రౌపది పాణిగ్రహణాన్ని చేయించారు. ఓ రాజా, ఇక ఆ వివాహము తర్వాత ద్రుపద మహారాజు ఆ మహారథులైనటువంటి పాండవులకు రకరకాల వస్తు సామగ్రిని, బంగారు మాలలు కలిగినటువంటి నూరు రథాలను కానుకలుగా ఇచ్చాడు. పద్మము శంఖము కలిగినటువంటి అద్భుతమైన ఉత్తమమైనటువంటి గుర్రాలను, ఏనుగులను, ఆ దాసి జనాన్ని, వస్త్రాలను, ఆభరణాలను వీటన్నింటినీ కానుకగా ద్రుపద మహారాజు పాండవులకు ఇచ్చాడు. అంతేకాకుండా పాండవులకు వేరువేరుగా ధనాన్ని, వస్త్రాలను అన్నింటినీ సమర్పించాడు అగ్నిసాక్షిగా.
ఇక ఆ వివాహమైన తర్వాత పాండవులు, వారితో పాటు లక్ష్మీదేవి వంటి ద్రౌపది, వీరంతా ఆ పాంచాలరాజు యొక్క నగరములోనే విహరించటం మొదలుపెట్టారు. పాండవులందరూ ద్రౌపది యొక్క శుభైః శీల సమాధివృత్తైః సా చాప్యేషా యాజ్ఞసేనీ తదానీం వివర్ధయామాస ముదం స్వసువ్రతైః. పాండవులందరూ ఆ ద్రౌపదీదేవిలో ఉండేటటువంటి ఏకాగ్రతను, మంచి లక్షణాలను, మంచి శీలాన్ని, సదాచారాన్ని వీటన్నింటిని చూసి చాలా సంతుష్టులయ్యారు. ఇక ద్రౌపది కూడా తన యొక్క మంచి మంచి వ్రతాలతో పాండవుల యొక్క ఆనందాన్ని పెంచటం మొదలుపెట్టింది. అయితే ఈ పాండవులతో సంబంధము ఏర్పడిన తర్వాత ద్రుపద మహారాజుకు దేవతల వల్ల కూడా భయం లేదు. ఇక మానవుల విషయం చెప్పనవసరమే లేదు. ద్రుపద మహారాజు పంపించినటువంటి దాసీజనం కుంతీదేవి యొక్క పేరును కూడా కీర్తిస్తూ కుంతీదేవికి సాష్టాంగ ప్రణామము చేసి కుంతీదేవికి సేవలు చేస్తూ ఉన్నారు. వివాహం అయిన తర్వాత ద్రౌపదీదేవి పట్టు వస్త్రాలు ధరించి కుంతీదేవికి అత్తగారికి వంగి దోసిలి ఘటించి వినయముతో నమస్కరించింది. అందము, శుభలక్షణాలు, రూపలక్షణ సంపన్నాం శీలాచార సమన్వితాం, శుభలక్షణాలు, మంచి ఆచారము కలిగినటువంటి కోడలు ద్రౌపదీదేవిని కుంతీదేవి ప్రేమతో ఆశీర్వదించి ఈ రకంగా చెబుతూ ఉంది. ఏం చెబుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.